ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమానికి స్వాగతం.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రెండు రోజుల పర్యటన నిమిత్తం గురువారం పంజాబ్ చేరుకున్నారు. పర్యటనలో భాగంగా అమృత్సర్లోని గురునానక్ దేవ్ విశ్వవిద్యాలయం స్వర్ణోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై నాలుగు వందల అరవై మూడు మంది విద్యార్థులకు డిగ్రీలు, పతకాలను అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి ప్రసంగిస్తూ విద్యను సమాజానికి, దేశానికి సేవ చేసే మార్గంలా భావించాలని విద్యార్థులకు సూచించారు. విద్యకు సహకరించిన సమాజానికి విద్యార్థులు రుణపడి ఉండాలని, అభివృద్ధిలో వెనుకబడిన వారికి ఉన్నత స్థితికి తీసుకురావడానికి చేయూతనందించాలని పిలుపునిచ్చారు.
दो हज़ार सैंतालीस तक भारत विकसित राष्ट्र बनेगा। इसीलिए बेटियां और बेटे दोनों मिलकर ये प्रयास करना चाहिए कि जल्द से जल्द अति क्षिप्र गति से हम वो जो सपना को हम अचीव करें। शिक्षा केवल आजीविका का साधन नहीं है, ये समाज और राष्ट्र की सेवा करने का भी साधन है। विकास यात्रा में आपसे पीछे रह गए लोगों को साथ लाने का आपका प्रयास एक अच्छा तरीका हो सकता है।
కామన్వెల్త్ దేశాల స్పీకర్లు, ప్రిసైడింగ్ అధికారుల ఇరవై ఎనిమిదవ సదస్సును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పార్లమెంటు హౌస్ సముదాయంలోని సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్లో గురువారం ప్రారంభించారు. శుక్రవారం వరకు జరిగిన ఈ సదస్సు వేదికగా డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ నుంచి సంస్థాగత అభివృద్ది వరకు ప్రపంచవ్యాప్తంగా చట్టసభలు ఎదుర్కొంటున్న సవాళ్ల గురించి చర్చించారు. ఈ సదస్సునుద్దేశించి ప్రధానమంత్రి ప్రసంగిస్తూ భారత్ స్వతంత్రం పొందినప్పుడు భిన్న వైవిధ్యాలున్న దేశంలో ప్రజాస్వామ్యం మనుగడ సాధించగలదా అనే సందేహాలు ఉండేవని, కానీ ఆ భయాలను అధిగమించడమే కాకుండా వాటిని భారతదేశ ప్రజాస్వామ్యానికి గొప్ప బలంగా మార్చుకుందని చెప్పారు. భారతదేశంలో ప్రజాస్వామ్యం అంటే చిట్టచివరి వ్యక్తి వరకు ప్రభుత్వ సేవలను అందించడమేనని అన్నారు. ప్రభుత్వం ఎలాంటి వివక్ష లేకుండా ప్రతి ఒక్కరి సంక్షేమం కోసం పనిచేస్తోందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
भारत में डेमोक्रेसी का अर्थ लास्ट माइल डिलीवरी है। हम एक लोक कल्याण की भावना से हर व्यक्ति के लिए बिना किसी भेदभाव के काम कर रहे हैं और इसी लोक कल्याण की भावना के कारण बीते कुछ वर्षों में भारत में पच्चीस करोड़ लोग गरीबी से बाहर निकले हैं।
పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ఏప్రిల్ రెండు వరకు కొనసాగుతాయని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తెలిపారు. మంగళవారం న్యూఢిల్లీలో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు కేంద్ర బడ్జెట్ను ఫిబ్రవరి ఒకటిన లోక్సభలో ప్రవేశపెడతారని తెలిపారు. జనవరి ఇరవై ఎనిమిదిన ప్రారంభమయ్యే బడ్జెట్ సమావేశాల మొదటి దశ ఫిబ్రవరి పదమూడున ముగిసి రెండవ దశ మార్చి తొమ్మిది నుండి ఏప్రిల్ రెండవ తేదీ వరకు కొనసాగుతుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ సిఫార్సు మేరకు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ సమావేశానికి పార్లమెంటు ఉభయ సభలను సమావేశపరచడానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలిపారని తెలియజేశారు.
కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ నివాసంలో బుధవారం ఏర్పాటు చేసిన సంక్రాంతి వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేడుకలను ఉద్దేశించి ప్రసంగిస్తూ ప్రకృతితో మమేకమయ్యే జీవన విధానానికి సంక్రాంతి పండుగ స్ఫూర్తినిస్తోందని పేర్కొన్నారు. తమిళ సంస్కృతి యావత్ దేశానికి చెందిన ఉమ్మడి వారసత్వమని కొనియాడారు. ఇదే సమయంలో దేశంలోని వివిధ ప్రాంతాలు కూడా లోహ్రీ, మకర సంక్రాంతి, మాఘా బిహు వంటి పండుగలు జరుపుకుంటున్నాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా దేశ విదేశాల్లోని భారతీయులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. రైతులను శక్తివంతంగా మార్చడానికి కేంద్ర ప్రభుత్వం నిరంతరం నిబద్ధతతో పనిచేస్తోందని తెలిపారు. దేశంలో వ్యవసాయాన్ని పర్యావరణానికి అనుకూలంగా మార్చడానికి రాబోయే కాలంలో స్థిరమైన వ్యవసాయ పద్ధతులు, నీటి నిర్వహణ, సహజ వ్యవసాయం వంటి పద్ధతులను విస్తృతంగా అందుబాటులోకి తీసుకువస్తామని ప్రధానమంత్రి పేర్కొంటూ,
ये धरती हमें इतना कुछ देती है, उसे संजोने का दायित्व भी हमारा है। अगली पीढ़ी के लिए मिट्टी को स्वस्थ रखना, पानी को बचाना और संसाधनों का संतुलित उपयोग करना सबसे जरूरी है। मिशन लाइफ, एक पेड़ मां के नाम, अमृत सरोवर जैसे हमारे अभियान इसी भावना को आगे बढ़ाते हैं।
ఆంధ్రప్రదేశ్లో నిర్మిస్తున్న బెంగుళూరు, కడప, vijayawada ఆర్థిక కారిడార్ నిర్మాణ పనులు నాలుగు గిన్నిస్ రికార్డులను సాధించాయని కేంద్ర రహదారి, రవాణా, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ సోమవారం వెల్లడించారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయన స్పందిస్తూ ఆరు రోజుల్లో యాభై రెండు కిలోమీటర్ల మేర రహదారి నిర్మాణాన్ని జాతీయ రహదారి ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ చేపట్టిందని, వీటికి నాలుగు గిన్నిస్ రికార్డులను దక్కించుకుందని పేర్కొన్నారు. ఈ అంశంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎక్స్ వేదికగా స్పందిస్తూ సత్యసాయి జిల్లా పుట్టపర్తి పరిధిలోని వానవోలు, వంకరకుంట, ఓదులపల్లె విభాగంలో రికార్డు స్థాయి పనులు జరిగాయని తెలిపారు. ఇదే స్ఫూర్తితో మిగిలిన పనులను కూడా త్వరితగతిన పూర్తి చేసి కారిడార్ను అందుబాటులోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి అభినందనలు తెలిపారు.
శ్రీ సత్యసాయి జిల్లాలో చేపట్టిన బెంగళూరు, కడప, vijayawada ఆర్థిక కారిడార్ నిర్మాణ పనుల్లో నాలుగు గిన్నిస్ రికార్డులు సాధించిన సందర్భంగా కేంద్ర మంత్రి దృశ్య మాధ్యమ విధానంలో నిర్వహించిన కార్యక్రమంలో అమరావతి నుంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ బెంగళూరు vijayawada ఆర్థిక కారిడార్ నాలుగు గిన్నిస్ రికార్డులను సాధించడం అభినందనీయమని అన్నారు. కొత్త ఆవిష్కరణల ద్వారా జాతీయ రహదారులను నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని, ఈ ప్రయత్నాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భాగస్వామ్యం కావాలని కోరారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఈ కారిడార్కు అమరావతి బెంగళూరు రహదారిగా నామకరణం చేయాలని కేంద్ర మంత్రిని కోరారు.
ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా శ్రీహరికోట సతీష్ ధావన్ అంతరిక్ష ప్రయోగ కేంద్రం షార్ నుంచి పీఎస్ఎల్వీ సి అరవై రెండు రాకెట్ను సోమవారం ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాలకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రయోగించింది. ఈఓఎస్ ఎన్ వన్తో పాటు Bharat, United Kingdom, Thailand, Brazil, Spain, Nepal తదితర దేశాలకు చెందిన మరో పద్నాలుగు చిన్న ఉపగ్రహాలను ఈ రాకెట్ తీసుకువెళ్లింది. ఈ ప్రయోగ వివరాలను ఇస్రో చైర్మన్ వి నారాయణన్ పాత్రికేయులకు వెల్లడించారు. ప్రయోగం మొత్తం నాలుగు దశల్లో పూర్తి కావాల్సి ఉందని, మూడో దశ వరకు సవ్యంగానే జరిగిందని, ఆ తరువాత కొంత అంతరాయం ఏర్పడిందని తెలిపారు. మూడో దశ చివర్లో రాకెట్ నిర్దేశించిన మార్గంలో వెళ్లలేదని, సమస్యకు గల కారణాలను విశ్లేషించి వివరాలను ప్రకటిస్తామని ఆయన తెలియజేస్తూ,
The performance of the vehicle up to the end of, close to the end of third stage was as expected. Close to the end of the third stage, we are seeing little more disturbance in the vehicle roll rates, and subsequently there is a deviation observed in the flight path. We are analyzing the data and we shall come back at the earliest.
Krishna జిల్లా ఉంగుటూరు మండలంలోని నివేదిత గురుకులంలో ఆదివారం జరిగిన నూతన భవనం ప్రారంభోత్సవంతో పాటు ద్వితీయ వార్షికోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ హరిబాబు మాట్లాడుతూ బాలికల విద్య సామాజిక మార్పునకు, దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తోందని అన్నారు. గురుకులం విద్యతో పాటు క్రమశిక్షణ, వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తోందని అన్నారు. బాలికల విద్యకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాధాన్యతనిస్తున్నాయని చెప్పారు. ప్రాథమిక విద్యకు బలమైన పునాది ఉండాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైను తీసుకువచ్చిందని తెలిపారు.
మూడు రోజుల గుజరాత్ పర్యటన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదివారం సోమనాథ్ ఆలయాన్ని సందర్శించి పూజలు చేశారు. అనంతరం ప్రభాస్ పటాన్లో జరిగిన సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్ సందర్భంగా జరిగిన సభలో నరేంద్ర మోదీ ప్రసంగిస్తూ దేశ అనైక్యతకు పాల్పడుతున్న శక్తులను ఓడించి ఐకమత్యంగా ఉండాలని దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. వికసిత్ భారత్ లక్ష్యం కోసం కలిసికట్టుగా ముందుకు సాగాలని దేశ ప్రజలను కోరారు. సోమనాథ్ ఆలయంపై విదేశీ దురాక్రమణదారులు అనేక దండయాత్రలు చేశారని అన్నారు. ఈ ఆలయం ధైర్యం, త్యాగాలు, దృఢ సంకల్పానికి నిదర్శనమని పేర్కొన్నారు. వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా ఆలయంపై జెండా ఎగురుతూనే ఉందని, అది భారతదేశ స్ఫూర్తిని ప్రపంచానికి చాటుతోందని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
एक हजार साल बाद भी सोमनाथ महादेव के मंदिर पर फहरा रही ध्वजा पूरी सृष्टि का आह्वान कर रही है कि हिंदुस्तान की शक्ति क्या है, उसका सामर्थ्य क्या है। प्रभास पाटन तीर्थ की इस मिट्टी का कण कण शौर्य और वीरता का साक्षी है। सोमनाथ के इस स्वरूप के लिए कितने ही शिव भक्तों ने, संस्कृति के उपासकों ने, संस्कृति के ध्वज धारकों ने अपने प्राणों की आहुति दी है।
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ జపాన్కు చెందిన ప్రాచీన కత్తిసాము కళ కేంజన్స్లో అధికారికంగా ప్రవేశం పొందినట్లు ఆయన కార్యాలయం ఆదివారం ఒక ప్రకటనలో తెలిపింది. జపనీస్ మార్షల్ ఆర్ట్స్ చరిత్రలో ఒక భారతీయునికి, ముఖ్యంగా తెలుగు వ్యక్తికి లభించిన అరుదైన గౌరవం ఇదని ఉప ముఖ్యమంత్రి కార్యాలయం పేర్కొంది. జపనీస్ కత్తిసాము కళ కేంజన్స్లో అధికారిక ప్రవేశం పొందడంపై ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. ఈ మేరకు ఆయనకు లేఖ రాశారు. ఇటు ప్రజా జీవితంలో అటు సినీ రంగంలో బిజీగా ఉంటూనే క్రమశిక్షణ, నిజాయితీతో మార్షల్ ఆర్ట్స్ అభ్యసించడం ప్రశంసనీయమని పేర్కొన్నారు.
తిరుపతి జిల్లా నారావారిపల్లిలో జరిగిన సంక్రాంతి వేడుకల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. గురువారం ముఖ్యమంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ పౌరుల డిజిటల్ హెల్త్ రికార్డులను రూపొందించే సంజీవని ప్రాజెక్టును ఈ ఏడాది చివరి నాటికి రాష్ట్రమంతా అమలు చేస్తామని వెల్లడించారు. సంక్రాంతి రోజున పెద్దలను తలుచుకోవడం, ప్రకృతిని ఆరాధించడం భారతీయ సంస్కృతి అని చెప్పారు. రెండు వేల నలభై ఏడులోగా స్వర్ణాంధ్ర సాధనకు కృషి చేస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని ఆకాంక్షించారు. అందరికీ మెరుగైన జీవన ప్రమాణాలు ఉంటేనే సంపదకు విలువ ఉంటుందని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
సంపద అనేది అందరికీ మెరుగైన జీవన ప్రమాణాలు ఇస్తేనే అది నిజమైన సమ సమాజం అవుతుంది. ఆ యాంగిల్లో మేము పనిచేస్తున్నాం. అందుకే పీ ఫోర్ తీసుకొచ్చాం. ఇప్పటికి ఒక పది లక్షల కుటుంబాల్ని పీ ఫోర్ ద్వారా అడాప్ట్ చేసుకున్నాం. ఈ రెండు వేల ఇరవై ఆరు నేను ఎక్కువ ఫోకస్ పెడతాను. అదే సమయంలో భారతదేశం Viksit Bharat two zero four seven వాళ్ళు ఏదైతే తయారు చేశారో దానికి అనుసంధానంగా మనం కూడా టూ జీరో ఫోర్ సెవెన్కి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ తయారు చేసుకుంటున్నాం. అదే సమయంలో నిర్దిష్టమైన లక్ష్యాలు పెట్టుకుని రెండు వేల ఇరవై తొమ్మిదికి ఏం చేయాలి, ముప్పై నాలుగుకి ఏం చేయాలి, అక్కడి నుంచి మళ్ళీ ఐదేళ్లకి ఏం చేయాలి, ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి టార్గెట్స్ పెట్టుకొని పనిచేస్తున్నాం.
రాజస్థాన్లోని జైపూర్లో డెబ్బై ఎనిమిదవ సైనిక దినోత్సవ కవాతు గురువారం అట్టహాసంగా జరిగింది. ఈ కవాతులో భారత సైన్యానికి చెందిన బ్రహ్మోస్, ఆకాష్ క్షిపణులు, ధనుష్ ఫిరంగులు, అర్జున్ యుద్ధ ట్యాంకులు, రోబోడాగ్స్, కే నైన్ వజ్ర వంటి అధునాతన ఆయుధ వ్యవస్థలు, సాయుధ వాహనాలను ప్రదర్శించారు. రక్షణ మంత్రి Rajnath Singh, army chief general Upendra ద్వివేదీలు ఈ పెరేడ్కు హాజరయ్యారు. అంతకుముందు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైనిక దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దేశానికే తొలి ప్రాధాన్యం అనే సైనికుల స్ఫూర్తి ప్రతి భారతీయుడికి ప్రేరణ అని రాష్ట్రపతి పేర్కొన్నారు. భారత సైనికులు అత్యంత సవాళ్లతో కూడిన పరిస్థితుల్లోనూ దృఢ సంకల్పంతో దేశాన్ని కాపాడుతున్నారని, వారి కర్తవ్య నిర్వహణ స్ఫూర్తిదాయకమని ప్రధానమంత్రి తెలిపారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఫీల్డ్ మార్షల్ కెఎం కరియప్ప సైన్యానికి మొదటి భారతీయ కమాండర్ ఇన్ చీఫ్గా బాధ్యతలు స్వీకరించిన సందర్భాన్ని పురస్కరించుకుని ఏటా జనవరి పదిహేనో తేదీన సైనిక దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు.
జాతీయ స్టార్టప్ దినోత్సవం సందర్భంగా న్యూఢిల్లీలోని భారత మండపంలో శుక్రవారం జరిగిన స్టార్టప్ ఇండియా దశాబ్ద కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగించారు. స్టార్టప్ ఇండియా కార్యక్రమం ఒక పథకం మాత్రమే కాదని, విభిన్న రంగాలను కొత్త అవకాశాలతో అనుసంధానించే రెయిన్బో విజన్ అని ప్రధానమంత్రి అన్నారు. పది సంవత్సరాల స్వల్ప వ్యవధిలో స్టార్టప్ ఇండియా మిషన్ ఒక విప్లవంగా మారిందన్నారు. భారతదేశం నేడు ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద స్టార్టప్ పర్యావరణ వ్యవస్థ అని పేర్కొన్నారు. నిజమైన సమస్యలను పరిష్కరించడంపై భారతదేశ యువత దృష్టి సారించిందని చెబుతూ యువ ఆవిష్కర్తలందరినీ ప్రశంసించారు. జాతీయ స్టార్టప్ దినోత్సవం రోజున జరుగుతున్న సమావేశం త్వరితగతిన అభివృద్ధి చెందుతున్న భారతదేశ భవిష్యత్తును ప్రతిబింబిస్తుందని ప్రధానమంత్రి పేర్కొన్నారు.
ఆపరేషన్ సింధూర్ త్రివిధ దళాల సమన్వయానికి నిదర్శనమని భారత సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది అన్నారు. ఢిల్లీలో మంగళవారం జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఉపేంద్ర ద్వివేది మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ను చాలా ఖచ్చితత్వంతో అమలు చేశామని తెలిపారు. ఎనభై ఎనిమిది గంటల పాటు సాగిన ఈ ఆపరేషన్లో భారత సైనిక దళాలు అత్యంత సమర్థవంతంగా పనిచేశాయని పేర్కొన్నారు. ఉగ్ర శిబిరాలను నేలమట్టం చేయడంతో పాటు ఉగ్రవాదులను హతమార్చామని తెలిపారు. భవిష్యత్తులో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు ఎదురైనా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటామని పాకిస్తాన్కి హెచ్చరికలు జారీ చేశారు. జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులు సున్నితంగా ఉన్నా ప్రస్తుతం అవి నియంత్రణలోనే ఉన్నాయని ఉపేంద్ర ద్వివేది వెల్లడించారు.
వీధి కుక్కల సమస్యను నివారించేందుకు రాష్ట్రాలు తగిన చర్యలు చేపట్టాలని సుప్రీంకోర్టు సూచించింది. ఈ అంశంపై మంగళవారం విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం బహిరంగ ప్రదేశాల్లో వీధి కుక్కలకు ఆహారం పెడుతున్న వ్యక్తులు, సంస్థల తీరుని ప్రశ్నించింది. కుక్క కరిచిన ప్రభావం బాధిత వ్యక్తిపై జీవితకాలం ఉంటుందని న్యాయస్థానం పేర్కొంది. కుక్కల దాడిలో చిన్నారులు మరణిస్తే ఎవరిని బాధ్యుల్ని చేయాలని ప్రశ్నించింది. దేశవ్యాప్తంగా వీధి కుక్కల దాడుల ఘటనలు పెరుగుతున్న నేపథ్యంలో గతేడాది నవంబర్లో సుప్రీంకోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. విద్యా సంస్థలు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, క్రీడా సముదాయాలు, ఇతర బహిరంగ ప్రదేశాల సమీపంలో వీధి కుక్కలు సంచరించకుండా వాటిని షెల్టర్లకు తరలించాలని ఆదేశించింది.
ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. వ్యాఖ్యానం పోపూరి మురళీకృష్ణ, షేక్ మస్తాన్బీ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.